భారత్ మహాన్, మేరా జవాన్కు సలాం. అందరూ జీతం కోసం, కుటుంబం కోసం బతికితే ఒక్క మిలిటరీ జవాన్ మాత్రమే దేశం కోసం జీవిస్తాడు. మనల్ని రక్షించడానికి సరిహద్దుల్లో కాపలా ఉంటూ మరణిస్తాడు. ప్రతి క్షణం మృత్యుతో పోరాడడానికి తుపాకీని సిద్ధంగా పట్టుకుంటాడు. అందుకే జవాన్ మీకు సలాం. జీవితం అంటే నీదే, ధైర్యం అంటే నీదే. నీలా ఉండాలంటే వంద గుండెలుండాలి. మాది కోరికల బ్రతుకు, మీది ఆశయాల బ్రతుకు పోరు. ఆహా, ఎంత గొప్పవారు మిలిటరీ జవాన్లు. ఎండ, వాన, చలి మీకు నేస్తాలు. మీ శరీరం నుండి రాలే ప్రతి చెమట బిందువు, మీ శరీరం నుండి కారే ప్రతి రక్తపు బొట్టు ఓ చరిత్ర. ఉదయం సూర్యుడు, రాత్రి చంద్రుడు వస్తాడు. కానీ మన రక్షణ కోసం ప్రతి క్షణం భారత సరిహద్దుల్లో కాపలాగా నిలబడే దేవుడు మీరు. మీరు శ్వాస తీసుకుంటే గాలికి గర్వం, మీరు అడుగు పెడితే నేలకు ఆనందం. మీ తనువును కలుపుకున్న మట్టిది అదృష్టం, కాలుతున్న మీ తనువు శ్మశానికే శోకం. నీ అస్థికలను తాకిన గంగకు కారక తప్పదు కన్నీళ్ళు. కులమతాల నెరుగక గుడులన్నింటికీ రక్షణగా నిలిచే నీ మతమేదనాలి, నిన్నే పేరు పెట్టి పిలవాలి, ఏమని కొలవాలి, ఎలా ఆరాధించాలి? ఓ మిలిటరీ నేస్తమా చెప్పవా? భారత సరిహద్దుల దేవుడా, నీకు వందనం, నీ కుటుంబానికి పాదాభివందనం. నిన్ను గన్న ఈ నేల తల్లి జన్మ చరితార్థం. నీ త్యాగానికి నక్షత్రాల హారతి, నీకు ప్రతి భారతీయుని నీరాజనం. ఏ తల్లి నిన్ను కన్నదో ఆ తల్లిని కన్న భూమి గొప్పది. మేరా భారత్ మహాన్, మేరా జవాన్కు సలాం. జై భారత మాత, జై జై భరత మాత, జై హింద్.